ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అనధికార సలహాదారుడైనటువంటి ఆంధ్రజ్యోతి ఆర్కే రాధాకృష్ణ గారు ఒక తపనతోటి, ఆ తపన ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళా రాజకీయాలలో ఎదిగి ఇంకా గొప్పవాడై రెండోసారి కూడా ముఖ్యమంత్రి అవుతాడేమో, తన ప్రతిష్టకు ఇబ్బంది వస్తుందేమో, తన సామాజిక వ్యక్తులకు వ్యతిరేక ఇబ్బందులు వస్తుందేమో అనే భయంతో కొన్ని సలహాలు ఇచ్చాడు. అసలు విషయం ఆయన మర్చిపోతున్నాడు. ఆయన తెలంగాణలో పుట్టినవాడు, తెలంగాణ వాడు అయి ఉండి కూడా ఆయన యావంతా ఆంధ్రప్రదేశ్నే మీదనే ప్రసరింపజేస్తున్నాడు. ఆ ఆంధ్రప్రదేశ్ ఏమైపోతుందో అనేటటువంటి ఒక తపన ఆయనలో ఉండిపోయింది. అందుకోసం ఆయన అది అనగాని సత్యప్రసాద్ గారిని అని పరోక్షంగా విమర్శిస్తూ ఆ యొక్క ఆయన వ్యవహారాలన్నీ తెలంగాణలోనే చేస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యుండి కూడా అని చెప్పడం మొదలుపెట్టాడు. ఆ విధంగా చేయటం వలన చంద్రబాబు నాయుడు గారికి చాలా నష్టం జరుగుతుంది అనేటటువంటి బాధను పరోక్షంగా తెలియచేశాడు. ఆయన ఇటువంటి సలహాలు ఇచ్చే ముందు ఆయన యొక్క స్టూడియో కూడా హైదరాబాద్లో నుంచి తీసేసి ఏ వెలగపూడిలోనో లేకపోతే కృష్ణా జిల్లాలోనో ఆంధ్రాలోనో ఎక్కడనో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్కి ఆయన ప్రాతినిధ్యం వహించి ఉంటే బాగుండేదేమో. ఇక్కడుండి ఎప్పుడూ ఆయన యావంతా ఆంధ్రప్రదేశ్ మీదనే, ఆయన సామాజిక వర్గం మీదనే ఉంటుందని మన ఆయన యొక్క పద్ధతులను బట్టి, ఆయన తెలిపేటటువంటి విషయాలను బట్టి తెలుసుకోవచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి వారసుడిగా ము ముందుగానే తెలియజేసి లోకేష్ని ముఖ్యమంత్రి చేసి ఉండాల్సింది అనేటటువంటి అర్థం వచ్చేటట్టుగా తెలియజేశాడు. ఆయన ఒక విషయం కూడా తెలియజేశాడు. చంద్రబాబు నాయుడు గారి నీడలో ఇంకోళ్ళు బతకలేరు, అందువలన అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది, రాజకీయ వ్యాక్యూమ్ వస్తుంది, మళ్ళా కాంగ్రెస్ వచ్చే అవకాశం కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి, కాంగ్రెస్ బలపడే అవకాశాలు, పవర్లోకి వచ్చినా రాకపోయినా బలపడే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాడు.
ఆయన ఈ సలహా తనకు తాను తీసుకొని ఆంధ్రప్రదేశ్కు పోయి పెట్టుకుంటే బాగుండేది. ఇంకొక విషయం, చంద్రబాబు నాయుడు గారిది రివర్స్ గేర్లో ఆయన ఉండటం, నాయకత్వం చేయటం అంతా ఆంధ్రప్రదేశ్లో చేస్తే ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణను కూడా కైవసం చేయాలనేటటువంటి ఆలోచన కలిగినటువంటి చంద్రబాబు నాయుడికి ఈ సలహా రాధాకృష్ణ గారు ఇవ్వటం చాలా అర్థం లేనటువంటి విషయం. మనకందరికీ తెలుసు, ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండి ఒక కాలు అక్కడ పెట్టి ఇంకో కాలు ఓటుకు నోటు కేసులో తెలంగాణలో ప్రయత్నం చేశాడనేటటువంటి విషయం తెలుసు. అందువలన ఇప్పుడు మనం ఏం తెలుసుకోవాలి, ఈ అనగాని సత్యప్రసాద్ గారు కానీ లేక వేరే వాళ్ళు కానీ రియల్ ఎస్టేట్ యొక్క అగ్రిమెంట్స్ కానీ పరిష్కారాలు కానీ హైదరాబాద్లో ఒక స్టార్ హోటల్లో ఉండి చేస్తున్నాడు అని చెప్తుంటే అదేదో పెద్ద విడ్డూరంగా కనిపిస్తుంది. అది విడ్డూరం ఏం కాదు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళంతా ఆంధ్ర వాళ్ళే ఇక్కడికి వచ్చి వాళ్ళ యావంతా తెలంగాణలోనే తెలంగాణలో సంపాదించి తెలంగాణ వాళ్ళని మోహను నష్టపరిచి వాళ్ళు బాగుపడాలనేటటువంటి ఆలోచన కలిగిన వాళ్ళు. ఆ కోవలో ఉన్నవాడే చంద్రబాబు నాయుడు కూడా. చంద్రబాబు నాయుడికి తెలవకుండా అనగాని సత్యప్రసాద్ గారు కానీ ఇంకెవరు కానీ తెలంగాణలో ఈ యొక్క ధైర్యం చెయ్యరు, చెయ్యపోరు. ఆయనకు అనగాని సత్యప్రసాద్ ద్వారా కూడా ఏమైనా లాభాలు సంపాదించే అవకాశం ఉంటే వాళ్ళ ద్వారానే చేసి ఉంటాడనేటటువంటి విషయం ప్రజలందరూ తెలుసుకోవాలి. తెలంగాణలో ఉన్నటువంటి ఎవరైనటువంటి వాళ్ళకని వాళ్ళు అంతా ఆంధ్రా నుంచి వచ్చి ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారు. వంద మంది రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉంటే తొంభై ఐదు మంది ఆంధ్రులే వచ్చి ఇక్కడ చేసి ఇక్కడ చాలామంది ప్రజలను మోసం చేసి అడ్వాన్సులుగా తీసుకొని వాళ్ళకు డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళే ఇక్కడ ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ ఇక్కడ ఉంటే ఒక్క ముఖ్యమంత్రి కోసం ఆయన తాపత్రపడి రాధాకృష్ణ గారు మాట్లాడుతుంటారు. ఇదే కాకుండా ఆయన రాధాకృష్ణ గారు ఇప్పుడు ఏదో ప్లేట్ ఫిరాయించి చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా మాట్లాడాడని ప్రజలు అనుకోవద్దు. చంద్రబాబు నాయుడిని ద్వారా చంద్రబాబు నాయుడు పోయిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడి అశక్తత వచ్చినప్పటికి కూడా మళ్ళా ఆయన సామాజిక వర్గమైనటువంటి లోకేష్ నాయుడిని ఆయన ప్రొజెక్ట్ చేయాలని పరోక్షంగా సలహా ఇచ్చాడు.
ఇదివరలోనే చెప్పాను, అక్కడ పొలిటికల్ వ్యాక్యూమ్ ఏర్పడిపోతున్నది. పొలిటికల్ వ్యాక్యూమ్ ఏర్పడబోయే ముందు ఒక నిజాయితీ పరుడు నాయకుడు వచ్చి ఉంటే ఆ రాష్ట్రానికి లాభం ఉంటుంది. లేకపోతే వాళ్ళు అక్కడ ఏమీ బతకలేరు. హైదరాబాద్లోనే వచ్చి హైదరాబాద్లో ఉన్న ప్రజల్ని మోసం చేస్తూనో ఇబ్బంది పెడుతూనో ఇక్కడనే హైదరాబాద్లోనే నాయకత్వం పరోక్షంగా చేస్తూనే ఉంటారు. ఇది తెలంగాణలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ, రేపు రాబోయే ఏ ప్రభుత్వాలైనా తెలంగాణ వాళ్ళు గుర్తించి వాళ్ళను ఒక పద్ధతిలో పెట్టవలసిన అవసరం ఉంటుంది. వాళ్ళని ఎక్కడ కంట్రోల్ చేయాలో అక్కడ కంట్రోల్ చేయవలసిన అవసరం ఉంటుంది. లేకపోతే తెలంగాణ వాళ్లకు చాలా నష్టం కలుగుతున్నటువంటి విషయం తెలుసుకోవాలి. ఈ సందర్భంలో మీకు చెప్పేది ఏమిటంటే, ఆంధ్రులు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రులు వేరు, తెలంగాణ వాళ్ళు వేరు. ఆంధ్రులు ఆంధ్రప్రదేశ్ వేరు, తెలంగాణ వేరు. అది ఆంధ్రప్రదేశ్ ఆంధ్రులు ఉన్నటువంటిది. ఇది తెలుగువారు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం. తెలుగు భాష వేరు, ఆంధ్ర భాష వేరు అనేటటువంటిది తెలుసుకోవాలి. చాలామంది అనుకుంటున్నారు రెండు భాషలు తెలుగు మాట్లాడే వాళ్ళే ఉన్నారు, రెండు రెండు ఒకటే రెండు తెలుగు మాట్లాడేవి రెండు రాష్ట్రాలు ఉన్నాయని అనుకుంటుంటారు. కానీ లిపికి ఒకటే ఉండొచ్చు, భోజ్పూరి లాగా హిందీలాగా ఉండొచ్చు, కానీ భాషలో తెలుగు భాష వేరు, ఆంధ్ర భాష వేరు. అది ఆంధ్రప్రదేశ్, ఇది తెలుగు అని తెలుసుకొని ప్రజలు గుర్తించాలి. ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రులు కూడా తెలుగుని మంచిగా నేర్చుకొని తెలంగాణ వాళ్ళ అభివృద్ధి కోసమే ప్రయత్నం చేయండి. నేను తెలంగాణ వాడినే అని అనుకొని నడవండి. ఆంధ్రులు రావటంలో తప్పు లేదు. ఎవడు వచ్చినా ఇక్కడ ఉండి నేను తెలంగాణ వాడినే, మన తెలంగాణ ప్రదేశ్ బాగుపడాలి అనే దృష్టితో ఉండండి. ఆర్కే గారు లాగా ఇక్కడనే స్టూడియో పెట్టి ఆంధ్రప్రదేశ్ని దృష్టి పెట్టేటట్టు ఉండకండి. ఆర్కే గారి ఆంతర్యం ఏమిటో ప్రజలు తెలుసుకోండి. ఆ పేపర్ చదివే వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిందిగా నా యొక్క ఉద్దేశం, నా యొక్క సలహా. తెలంగాణలో ఉండేవాళ్ళు కాదు, ఆంధ్రాలో ఉండేవాళ్ళు కూడా ఈ విషయాన్ని గ్రహించాలి. వాళ్ళ ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలోనే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందేటట్టుగా చూసుకోవాలి. ఒకవేళ ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వచ్చినప్పటికి కూడా తెలంగాణయే నాది అనుకొని, తెలంగాణ ప్రదేశ్ నాది అనుకొని తెలంగాణని అభివృద్ధి పరిచే పదం పదంలో నడుపుకోండి అని నా సలహా. ఈ యొక్క యూట్యూబ్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. నే నా నేను చెప్పేటటువంటి భాషలో కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి విషయాలు ఉండొచ్చు, కానీ వాస్తవం ఏంటో లోపలికి పోయి తెలుసుకోండి. ఇది తెలంగాణ ప్రదేశ్ వేరు, ఆంధ్రప్రదేశ్ వేరు అనేటటువంటి పద్ధతిలో నేను మాట్లాడాను. అది కొంత ఇక్కడికి వచ్చి ఉన్నటువంటి ఆంధ్రులకి కానీ మహారాష్ట్రలకు కానీ కొంత ఇబ్బంది కలిగి ఉండవచ్చు. కానీ ఎక్కడ వాళ్ళు అక్కడ దేశాన్ని నేను వాళ్ళు వాళ్ళ మీద నమ్మకం ఉంచి ప్రేమతో ఉండేటట్టు చూసుకోవాలనేదే నా ఉద్దేశం. మీ కందిబండ నరసింహా రావు.